చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచున్నావు. ఈ మాట చూసినప్పుడు దేవుడు అంటే చాలా భయం వేస్తుంది కదా. దేవుడు ఏం చేస్తున్నాడంట? దుష్టుల కోసం పగను కనిపెట్టి చూస్తున్నాడంట. ఎప్పుడు ఛాన్స్ దొరికితే కొట్టేద్దాం అన్నట్టు. బైబిల్లో మాట ఉంటుంది. చాలామంది దేవుడిని భయపడుతూ ఉంటారు కదా. దేవుడు అంటే శిక్ష విధించేవాడని, దేవుడు అంటే రూల్స్ పెడతాడని భయపడతారు. కానీ అసలు దేవుడు అంటే ఏమని ఉంటుందంటే బైబిల్లో గాడ్ is love అని ఉంటుంది. అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడంట. దేవుడు ప్రేమ, దేవుడు అంటేనే ప్రేమ. మరి ఎందుకు దేవుడు పగ పెట్టాల్సి వస్తుంది? దేవుడు ఎందుకు కోపం పెంచుకోవాల్సి వస్తుందంటే, దేవుడు ప్రతి మనిషికి అవకాశం ఇస్తాడు. తప్పు చేయంగానే వాడిని దుష్టుడి కింద లెక్క పెట్టాడు. తప్పు చేయంగానే వాడి మీద కోపం పెంచేసుకుని వాడిని ఎప్పుడు నాశనం చేద్దాం అని దేవుడు చూడడు. దేవుడు ప్రతి మనిషికి కూడా అవకాశం ఇస్తానే ఉంటాడు జీవితంలో. దేవుడు కొంతకాలం వరకు మనకు సమయాన్ని ఇస్తానే ఉంటాడు. మన జీవితం ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా దేవుడు మనకు అవకాశం ఇస్తానే ఉంటాడు. ఒక మనిషి 70 సంవత్సరాలు బ్రతికితే అందులో మనిషి మారటాకే ఎంతకాలం కావాలి అంటే ఒక్క సెకండ్ చాలు. మారు మనసు పొందడానికి ఎంత సమయం కావాలి? ఒక్క సెకండ్ చాలు. 70 సంవత్సరాలు అంటే ఎన్ని సెకండ్లో తెలుసా? 220 కోట్ల సెకండ్స్. ఎన్ని సెకండ్లు? 220 కోట్ల సెకండ్లు. సుమారుగా మనిషి 70 ఏళ్ళు బతుకుతాడు కదా. 80-90 బతికితే ఇంకా మీరే లెక్క పెట్టుకోండి. 70 సంవత్సరాలు అంటే 220 కోట్ల సెకండ్లు దేవుడు మన చేతిలో పెట్టాడు. అందులో మారు మనసు పొందడానికి ఒక్క సెకండ్ చాలు. సిలువలో దొంగకి ఎంత సమయం పట్టింది కదా? ఒక్క సెకండ్లో మారు మనసు పొందాడు అంతే. ప్రభువా, నేను పాపిని, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం తెచ్చుకో అంతే. ఒక సెకండ్లో అయిపోయింది. మారు మనసు పొందడానికి ఒక సెకండ్ చాలు. దేవుడు మనకి 220 కోట్ల సెకండ్లు ఇచ్చాడు. ఈ సెకండ్స్ అన్నీ మనం వేస్ట్ చేసేసుకుని దేవుడిని తృణీకరిస్తే కనుక అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మన శిక్ష విధిస్తాడు. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు. ఆయన మనకి పెద్ద జీవితాన్ని ఇచ్చాడు. ఇంత జీవితంలో మారడానికి ఎంత సమయం కావాలి? ఒక్క సెకండ్ అంతే. 220 కోట్ల సెకండ్లు ఇచ్చాను కదా, ఒక్క సెకండ్ మారలేకపోయావా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు. దేవుడి ప్రేమ అర్థం అవడానికి దేవుడు ఒక ఉపమానాన్ని చెప్తాడు బైబిల్లో. తప్పిపోయిన కుమారుడు ఉపమానం చెప్తాడు కదా. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు. చిన్నవాడు వచ్చి అంటాడు తండ్రితో, డాడీ, నీ యొక్క ఆస్తిలో సగం భాగం నాకు ఇచ్చే, నేను అవి తీసేసుకుని వెళ్ళిపోతా అంటాడు. వాళ్ళ డాడీ చాలా చెప్తాడు, అరే వద్దురా, ఇబ్బంది పడతావు, నీకు ఏం చేసుకోవాలో తెలియదు ఈ ఆస్తిని అని చెప్తే, లేదు నేను మా ఫ్రెండ్స్తో కలిసి నా ఆస్తిని నేను ఉపయోగించుకుంటా, నా భాగం నాకు ఇచ్చే అని చెప్పి తీసుకుని వేరే దేశం వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళినాకంట బైబిల్లో రాయబడి ఉంటుంది, దుర్వ్యాపారం చేశాడంట. అంటే ఏదో పనికిమాలిన పని చేశాడు, ఏదో పనికిమాలిన వ్యాపారం చేశాడు. చేసినాక డబ్బులన్నీ నాశనం చేసేసుకున్నాడు. ఏదో కూలి బతికేవాడే కానీ ఆ దేశంలో అంట ఇంకా దరిద్రం ఏంటంటే కరువు వచ్చిందంట. ఇతను వెళ్ళిన దేశానికి కరువు వచ్చింది. అక్కడున్న మనుషులే బతకడానికి కష్టపడుతుంటే ఇతనేమో ఆస్తి తీసుకెళ్ళి అక్కడ ఉన్నది మొత్తం నాశనం చేసుకున్నాడు కదా. ఇక అడుక్కునేవాడి కన్నా దారుణమైన స్థితి ఏర్పడింది. ఏం చేయాలో తెలియక ఆ ఊర్లో కొంచెం ఉన్నవాడు ఉన్నాడు, పందులు మేపుతాడు. చాలా పందులు ఉన్నాయి ఆడికి. ఆడి దగ్గరికి వెళ్ళి పందులు కాయటానికి నాకు అవకాశం ఇస్తారా అని అడిగాడు. అడిగితే సరి కాయ అంటాడు. ఆ పందులు చక్కగా కూర్చుని మేస్తూ ఉంటే మనోడికి బాగా కడుపులో ఆకలేస్తూ ఉంటుంది.
చాలా రోజుల నుంచి అన్నం తినలేదనుకుంటా, డబ్బులన్నీ వేస్ట్ చేసుకున్నాడు కదా, ఆకలేస్తూ ఉంది. ఆ పందులు తింటంటే వెళ్ళిపోయి ఆ పొట్టుని మనోడు కూడా తిందామని చెప్పి పంది పొట్టుని తీసుకుని తినబోయాడు. వెనకాల నుంచి ఆ యజమాని చూసి, అరే పందిలాగుండు, పందులు తినేది నువ్వే తినేస్తావా అని చెప్పి పనిలో నుంచి తీసేశాడు. తీసినప్పుడు చాలా బాధేసింది, అరే కనీసం పంది తినే పొట్టు తింటా కూడా నాకు అర్హత లేదా అని. అప్పుడు తన తండ్రి గుర్తొచ్చాడు. వాళ్ళ ఇంట్లో చాలామంది పనోళ్ళు ఉంటారు, వాళ్ళ తండ్రి చాలా ధనవంతుడు. అరే మా డాడీ ఇంట్లో చాలా ధనం ఉంటుంది, చాలా ఆహారం ఉంటుంది, 3 పూట్ల ఆహారం ఉంటుంది, చాలామంది పనోళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి, డాడీ నేను నీ కొడుకుగా పనికిరాను, కానీ మీ ఇంట్లో కూలోళ్ళు ఉన్నారు కదా, ఆ కూలోళ్ళలో కూలోడిగా జాయిన్ చేసుకో, నేను పని చేసుకుంటా మీ ఇంట్లో అని చెప్పి అడుగుదామని చెప్పి తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. తన తండ్రి పైనుండి చూస్తాడనమాట. ఇతను వస్తూ ఉండటం చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి గట్టిగా కౌగిలించుకుని మెడ మీద ముద్దు పెట్టుకుంటాడంట. ఆ కొడుకు ఏడుస్తాడు, డాడీ నేను నీ కొడుకుగా పనికిరాను, నన్ను ఒక కూలోడుగా పెట్టేసుకో అని. అప్పుడు ఆ తండ్రి అంటాడు వెనకాల ఉన్న వాళ్ళని పిలిచి పని వాళ్ళని, అరే నా కొడుకు వచ్చాడు, కొత్త బట్టలు తీసుకురండి రా అని చెప్పి కొత్త బట్టలు వేసంట, కొత్త ఉంగరం తొడిగంట, కొత్త చెప్పులు వేపించి, జుట్టు కట్ చేపించి, గడ్డం తీసేసి మంచి హీరోలాగా చేసి పెద్ద పార్టీ చేశాడంట ఇంట్లో. ఎంత ప్రేమ తండ్రికి. కొడుకు ఆస్తి తీసుకుని వెళ్ళిపోయాడు, తండ్రితో గొడవ పడి నువ్వు నాకు అవసరం లేదని చెప్పి. కానీ తండ్రికి ఎంత ప్రేమ చూసారా. యేసయ్య కూడా ఆ ఉపమానాన్ని ఎందుకు చెప్పాడంటే, మనం ఆయనకి దూరం అయిపోవచ్చు, మనం తప్పు చేయొచ్చు, కానీ మరలా ఆయన దగ్గరికి వస్తే కనుక ఆయన ఖచ్చితంగా మనల్ని యాక్సెప్ట్ చేస్తాడు. మనం ఆయన తృణీకరిస్తూ ఉంటే మాత్రం జీవితం అంతా తృణీకరించేసి సమయం అంతా వృధా చేసేస్తే, నాకు నువ్వు అవసరం లేదయ్యా, మాకు చాలా ఉన్నాయి అని చెప్పి మనం దేవుడిని తృణీకరిస్తే కనుక ఒక టైం ఉంటుంది, మన జీవితం అయిపోయే టైం ఉంటుంది కదా. జీవితం అయిపోయిన తర్వాత అంటే దేవుడు దాన్ని ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాడంట, నీకు నేను చాలా సమయం ఇచ్చా కదా, ఒక్క సెకండ్లో మారలేకపోయావా? 220 కోట్ల సెకండ్స్ ఇచ్చా కదా, ఒక్క సెకండ్ ఉపయోగించుకోలేకపోయావా, మారలేకపోయావా? ఎన్ని మాటలు విన్నావు నా మాటలు, ఒక్కసారి కూడా నీకు హృదయానికి తాకలేదా అని దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, ప్రశ్నిస్తాడంట. రోమీయులు రాసిన పత్రికలో ఉంటుంది చూడండి, 5వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగా
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చచ్చిపోయాడు.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
దేవుడు అంటే మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే, మనం పాపులమై ఉండగానే, అంటే మనం మంచోళ్ళ కోసం చచ్చిపోలేదు ఆయన, పాపాత్ముల కోసమే, ఏసైని దూషించిన వాళ్ళ కోసమే, ఏసైని హింసించిన వాళ్ళ కోసం, ఏసైని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ కోసం, మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన ఏం చేశాడంట, మన కొరకు చనిపోయాడంట. దేవుడు ఇంత అవకాశాన్ని మనకి ఇస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి, మారు మనసు పొందాలనేది ఈ వాక్యం యొక్క భావం.
ఒక యథార్థ సంఘటన జరిగింది. ఒక కొడుకంట తండ్రి దగ్గర జేబులో నుంచి ఎప్పుడు చిన్నప్పుడు దొంగతనం చేస్తూ ఉండేవాడంట. ఆ తండ్రి తిడతా ఉండేవాడు, అరే నువ్వే కదా తీసావు జేబులో డబ్బులు, అలా తీయకూడదురా అని చెప్పి కొట్టేవాడంట. ఒకరోజు బీరువాలో చాలా డబ్బులు ఉంటే తండ్రికి తెలియకుండా ఓపెన్ చేసి డబ్బులన్నీ తీసుకుని వెళ్ళిపోయాడంట. అదంతా ఖర్చు పెట్టేశాడు. తండ్రికి ఆ విషయం తెలిసి బాగా కొట్టాడు. కొట్టినాక ఇంట్లో నుంచి పారిపోయాడు. చాలా కాలంకి ఇంటికి రాలా. ఇక జీవితంలో ఇంటికి రాకూడదు అని నిర్ణయం చేసుకున్నాడు. ఇక జీవితంలో ఇంటికి రాకూడదు అని. అయితే ఆ వ్యక్తికి ఎవరు పనివల్ల చాలా కాలం అలా అడుక్కుని బతుకుతూ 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 చాలా లేని స్థితి. ఇంకా అడుక్కునేవాడికన్నా దారుణం. హోటల్కి వెళ్తే కూడా చీ అంటున్నారు, అరే ఇంత బాడీ ఉంది మనిషి ఎద్దులాగా ఉన్నావు పని చేసుకోలేవా అని చెప్పి తిడుతున్నారు. ఎవరు అన్నం కూడా పెట్టట్లే. ఒకరోజు డస్ట్బిన్లో ఎతుకుతున్నాడంట, ఏదో ఒకటి దొరికిద్ది అని. చెత్త పొట్టు ఉంటుంది కదా, మున్సిపాలిటీ చెత్త పొట్లు అక్కడ ఉంటే దాంట్లో ఏదో ఒకటి ఉంటుందిలే మంచిది ఏదో ఒకటి తిందామని చెప్పి ఎత్తుక్కుంటే ఒక పేపర్ కనిపించిందంట. ఆ పేపర్ మీద ఏమని రాస్తుందంటే, ఆ తండ్రి ఒక పోస్టర్ రిలీజ్ చేశాడంట, నా కొడుకు కనిపించట్లేదు, ఎవరికైనా తెలిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని. అది చూడంగానే ఏడ్చేశాడు, అరే నా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడా అని. వెంటనే ఒక ఉత్తరం తీసుకుని తన తండ్రికి రాశాడంట. ఏమని రాశాడంటే, డాడీ ఒకవేళ నువ్వు నన్ను ఇంకా ఇష్టపడితే, ఇంకా నీకు మీద నా మీద నీకు ప్రేమ ఉంటే, ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, మన ఇంటి ముందు చెట్టు, జాన్ చెట్టు, దానికి ఒక వైట్ క్లాత్ కట్టు, వైట్ క్లాత్ ఒకటి కట్టు. నేను ఇంటి వెనకాల ఉన్న రైల్వే ట్రాక్ ఉంది కదా, ఆ ట్రాక్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తా, ఆ చెట్టు వెనక చూస్తా, దాని మీద కనుక వైట్ క్లాత్ కట్టుంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అర్థం చేసుకుని ఇంటికి వస్తా అని చెప్పి ఉత్తరం రాసి పోస్ట్ ఆఫీస్లో వేసాడు. అయితే ఆ తండ్రి ఆ ఉత్తరం చదివి ఏడ్చేసాడు, అబ్బా నా కొడుకు నాకు ఉత్తరం రాశాడని చెప్పి తెల్లారు లేసేపాటికంట చెట్టు మొత్తం తెల్లటి గుడ్డలతో కట్టేశాడంట. తన దగ్గర ఉన్న వైట్ షర్ట్లు, వైట్ పంచులు అన్నీ చింపేసి మొత్తం చెట్టు అంతా కట్టేశాడంట. ఆ కొడుకు రైల్వే ట్రాక్ అంటే వెళ్తూ ఆ చెట్టు ఇంకా చూసి ఏడ్చేశాడంట, ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడంట. తండ్రి ప్రేమే అంత గొప్పగా ఉంటే, ఈ లోకంలో ఉన్న తండ్రి ప్రేమే అంత గొప్పగా ఉంటే, భూమి పుట్టక ముందే మనం ఎట్లా ఉంటామో ఎరిగి మనల్ని తయారు చేసిన దేవుడికి ఇంకెంత ప్రేమ ఉంటుంది. మనకు అనిపించవచ్చు, దేవుడు మనకు తండ్రి ఎట్లా అవుతాడు, ఈ లోకంలో పుట్టించిన వాడైతే తండ్రి అవుతాడు, కానీ దేవుడు మనకు తండ్రి ఎలా అవుతాడు అనే డౌట్ రావచ్చు. ఈ లోకంలో తండ్రికి కొడుక్కి సంబంధం ఏమిటి? రక్తమే కదా. ఏమంటాం? నా రక్తం పంచుకొని పుట్టాడు అంటాం కదా. నా రక్తం పంచుకొని పుట్టాడు, నా రక్త బంధం లేకపోతే పేగు బంధం అంటాం కదా. పరలోకంలో ఉన్న తండ్రికి మనకి ఉన్న బంధం ఏంటో తెలుసా? ఆత్మ. దేవుని ఆత్మ మనలో ఉంది కదా. మనం ఎవరి పిల్లలు అవుతాం? దేవుడి పిల్లలమే కదా. చచ్చిపోయినాక ఆత్మ ఇక్కడ ఉండదు, శరీరం ఇక్కడే ఉంటుంది కదా. రక్తం అంతా పోయిద్ది. చచ్చిపోయిన వాళ్ళు రక్తం వస్తుందా? రాదు. ఇక్కడ చచ్చిపోగానే తండ్రికి కొడుక్కి బంధం పోయింది. ఏం పోయింది? రక్తం పోయిందిగా, ఇక బంధం లేదు, అయిపోయింది. చచ్చిపోయినాక తండ్రికి కొడుకు బంధం ఉంటుందా? ఉండదు. తండ్రి చచ్చిపోయాడు అనుకోండి, కొడుక్కి తండ్రికి బంధం పోయినట్టే, ఇంకా తండ్రి లేనట్టే. కొడుకు చచ్చిపోయాడు అనుకో, తండ్రికి బంధం లేనట్టు. ఏదైనా కానీ ఇక్కడ ఈ లోకంలో చచ్చిపోయినప్పుడు రక్తం పోతుంది, బంధం పోతుంది. కానీ ఆత్మకు చావు లేదు కదా. ఏసైకి మనకి బంధం ఎప్పటికీ పోదు, ఆ బంధం అలాగే ఉంటుంది. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవుడిది కదా.
దేవుడు మనల్ని అంత ఇదిగా ప్రేమిస్తున్నప్పుడు ఇప్పుడు చదవండి కీర్తన గ్రంథంలో, ఇంకా మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి తృణీకరిస్తూ ఉంటే, ఇంత మంచి తండ్రిని, ఇంత మనల్ని ప్రేమిస్తున్న తండ్రిని ఏం చేస్తారు? 13వ వచనం చూడండి.
దేవుని తృణీకరించుట ఎలా?
దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా, నీవు విచారణ చేయవని వారు తమ హృదయంలో అనుకుంటే ఎలా.
విచారణ చేయనని వారు తమ హృదయములో అనుకొనుట ఎలా?
ఏమనుకుంటున్నారంట మనుషులు చూడండి, దేవుని తృణీకరిస్తున్నారంట. ఇంకా తృణీకరిస్తూ అంటే దేవుడు ఇంకా దేవుడు లేడు, ఏమి లేదు అంటూ ఇంకా అంటున్నారంట. దేవుడు అంటే విచారణ కూడా చేయడు అంటారంట. వాళ్ళు తమ హృదయంలో దేవుణ్ణి ఏం చేస్తున్నారు? తక్కువ చేసేస్తున్నారు. యూట్యూబ్లో మొన్న ఒక మెసేజ్ విన్నా, ఒక వ్యక్తి అంటున్నాడు, యేసు ప్రభు నీళ్ళ మీద నడిచాడు అంటే రుజువు చూపించండి. యేసు ప్రభు అంట నీళ్ళ మీద నడిచాడు అంటకి రుజువు చూపిస్తే నమ్ముతాడంట. చరిత్ర చెప్తుంది, బైబిల్ గ్రంథం చెప్తుంది. బైబిల్ గ్రంథం చూపిస్తేనేమో ఆ వ్యక్తి అంటాడు, ఏ ఇదంతా మీ గ్రంథమేగా, మీకు నచ్చినట్టు రాసుకున్నారు అంటున్నాడు. పోనీ చరిత్రలో చూపిస్తేనేమో వాళ్ళు ఎవరో తెలియక రాశారు అంటున్నాడు. ఇంకేం చూపించాలి అతనికి? ఏసే నీళ్ళ మీద నడిచాడంటే ఎలా చూపించాలి? సీసీ ఫుటేజ్ తీసుకొచ్చి చూపించాలా? సీసీ కెమెరాలు? నమ్మట్ల జనాలు. దేవుడి వాక్యం సత్యమైనది కదా. యేసు ప్రభు తిరిగి లేచాడు అంటే చాలామంది నమ్మట్ల. ఏది రుజువు కావాలంట. ఆ కాలంలో సీసీ కెమెరాలు పెట్టి చూపించారా యేసు ప్రభు తిరిగి లేచాడంటే? అప్పుడు చూసిన వాళ్ళు సాక్షులే కదా రాసిన సువార్తలు, బైబిల్ గ్రంథము, చరిత్ర చెప్తుంది. అయినా కానీ వీళ్ళకి ఎక్కదు. మహమ్మదీలు అంటారు కదా, ఈ ప్రపంచంలో మహమ్మదీలు 80 కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు నమ్మేది ఏంటో తెలుసా? యేసు ప్రభు అంట చనిపోయిన తర్వాత సమాధిలో పెట్టారు కదా, సమాధిలో పెట్టిన తర్వాత అంట ఆయన అక్కడ ధ్యానం చేశాడంట. చనిపోలేదంట. ఏం చేశాడు? ధ్యానం చేశాడంట. చేతులకి మేకులు కొట్టారు కదా, కన్నాలు పడిపోయి ఉన్నాయి, రక్తం గారిపోతూ ఉంది. కాళ్ళకి ఏముంది? మేకులు పెట్టారు, కాళ్ళకి రక్తం గారుతూ ఉంది, ఒళ్ళంతా దెబ్బలు. అలాంటి దెబ్బలతోనంట వాళ్ళు చెప్పే సిద్ధాంతం ఎంత రాంగ్ ఉండొచ్చు. వాళ్ళంట ఏసై అంట రాయిని బయటకు దోస్తాడంట. ఏంటిది? సమాధి రాయిని బయటకు దోస్తాడంట. చేతులకు రక్తం కారుతున్న వ్యక్తి ఎలా దొరుకుతాడండి రాయిని? చేతులకి రక్తం కారుతున్న వ్యక్తి నడుచుకుంటా లెగిసి ఆ రాయిని ఎలా దోస్తాడు? పోనీ రాయిని దోసాడు అనుకుందాం. ఆ తర్వాత వాళ్ళు చెప్పే సిద్ధాంతం ఏంటంటే చుట్టూ 4 లేయర్స్లో శత్రువుని పెట్టేశారు, ఇది సైనికులు పెట్టారు కదా రోమీయులు. ఆ సైనికులందరికీ కళ్ళు కప్పంట ఆయన కాశ్మీర్ వచ్చేసాడంట. ఎక్కడికి వచ్చాడు? కాశ్మీర్కి నడుచుకుంటూ వచ్చేసాడంట. కాళ్ళకి రక్తం కారుతుంటే అంతంత కన్నాలు పడి ఒళ్ళంతా దెబ్బలు ఉంటే ఒళ్ళంతా కట్లు కట్టేసి ఉంటే ఆయన అంటే కాశ్మీర్కి నడుచుకుంటూ వచ్చేసాడంట. అక్కడంటే తబితా అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లల్ని కానీ ఆ కాశ్మీర్ దగ్గర శ్రీనగర్ అని ఉంటుంది, అక్కడ ఒక గుహలో ఆయన సమాధి ఉందంట. అది ఎవరో సమాధి, ఎవడో ముసలోడు సమాధి. ఎప్పుడో ఆ సమాధిని చూసి ఏసే సమాధి అని చెప్పి నమ్ముతారు. అది ఎంతమంది ప్రపంచంలో 80 కోట్ల మంది ఉన్నారు అది నమ్మే సిద్ధాంతం.
దేవుడు మనల్ని అంత ప్రేమించి మన కొరకు ప్రాణం పెడితే ఆ సత్యాన్ని కూడా మనం పక్కన పెట్టేసి, యేసే చనిపోలేదు, కాశ్మీర్ వచ్చాడు, యోగా చేశాడు, లేకపోతే ధ్యానం చేశాడు అని చెప్పి ఆ సిద్ధాంతాన్ని తప్పని చెప్పి మనం దేవుని తృణీకరిస్తేనంట 14వ వచనం చూడండి ఏమని ఉంటుందో, నీవు దీన్ని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారం చేయుటకై నువ్వు చేటును పగను కనిపెట్టి చూచున్నావు. ఆయన ఏం చేస్తున్నాడంట, ఒక టైం కోసం చూస్తున్నాడంట. దేవుడు వాళ్ళకి సమయాన్ని ఇచ్చాడు, 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఏదో సమయం పెట్టాడు వాళ్ళకి. వాళ్ళు చచ్చిపోయే వరకు దేవుడు వాళ్ళని ప్రేమిస్తూనే ఉంటాడు, వాళ్ళకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. అప్పటి వరకు వాళ్ళు దేవుని తృణీకరిస్తానే, దేవుడు మా కొరకు చనిపోలేదు, దేవుడికి మాకు సంబంధం లేదు అని అంటూ 70 ఏళ్ళు బ్రతికేస్తే కనుక ఆ తర్వాత ఉంటుందంట, దేవుడు అంటే ఏం చేస్తున్నాడంట, చేటును పగను కనిపెట్టి చూస్తున్నాడంట. ఖచ్చితంగా వాళ్ళని శిక్షించడానికి ఉన్నాడంట దేవుడు. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు, ఇతరులకు కూడా రానివ్వకూడదు అనేది మన యొక్క ప్రయాస. అందుకే దేవుని సువార్త మనం చెప్తూ ఉంటాం. చాలామంది జ్ఞానవంతులు అనుకుంటారు, కానీ దుష్టులు వాళ్ళు ఖచ్చితంగా మోసపోతారు. ఈ లోకంలో మోసం చేసేవాళ్ళు అనుకుంటారు మేము ఎవరికి దొరకము, మాకు చాలా జ్ఞానం ఉంటుంది అని దుష్టులు అనుకుంటారు, కానీ వాళ్ళు దొరికిపోతూ ఉంటారు. మొన్న పుస్తకంలో చదివా, ఒక వ్యక్తి అంట కారు దొంగతనం చేసి వెళ్ళిపోతున్నాడంట. అనుకుంటున్నాడంట, కారు దొంగతనం చేసి వెళ్తా నా అంత దొంగ ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడు, నా అంత చలాకీగా ఎవడు దొంగతనం చేయలేడు, చాలా ఈజీగా దొంగతనం చేసేస్తాడు కార్లు. అలా దొంగతనం చేసి వెళ్తూ ఉన్నాడంట. దురదృష్టవశాత్తు కారు దొంగతనం చేశాడు, కానీ అందులో ఆ ఓనర్ ఫోన్ కూడా అందులోనే ఉందంట. ఓనర్ ఫోన్ కూడా అందులోనే ఉంది. దాంట్లో చిన్న మెసేజ్ వచ్చిందంట. ఏమని వచ్చిందంటే, ఈ కార్ని 20 లక్షలకి కొంటానని నిన్న చెప్పాను కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను, పలానా బ్రిడ్జ్ దగ్గర, అక్కడికి వస్తే కనుక నీకు 20 లక్షలు బ్యాగ్ ఇస్తాను అని మెసేజ్ వచ్చింది. మనోడు చూసి, ఓహో మనోడి కారు నమ్మబోతున్నట్టు ఉన్నాడని చెప్పి ఆ 20 లక్షల కోసం అని చెప్పి ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళిపోయాడంట. పాపం తెలియక. అక్కడ ఎవరున్నారు తెలుసా? పోలీసులు ఉన్నారంట. ఆ మెసేజ్ ఎవరు పెట్టారు? పోలీసులు పెట్టారు. దుష్టులు అనుకుంటారు, ఏమనుకుంటారంటే మమ్మల్ని ఎవరు మోసం చేయలేరు, మేమే అందరం మోసం చేయగలము, మా అంత జ్ఞానవంతులు ఎవరు ఉండరు అని అనుకుంటారు. కానీ దేవుడు పైనుంచి ఊరికనే చూస్తూ ఉండడు. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మంచిగా గెలుస్తుంది, చెడు మీద ఎప్పుడు కూడా మంచిగా గెలుస్తుంది కదా. ఫైనల్గా విజయం సాధించేది మంచి. దేవుడు ఖచ్చితంగా అంట దుష్టుల సంగతి ఆయన చూస్తాడంట. కీర్తన గ్రంథంలో చూడండి 10వ అధ్యాయం 18వ వచనం.
తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీవు వారి
తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీ వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. దుష్టులు మనల్ని ఇబ్బంది పడుతున్నా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయం తీర్చడానికి నీ వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ఎవరైతే తండ్రి లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే నలిగిపోయి ఉంటారో వాళ్ళంట దేవుడికి ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడంట? చెవియొగ్గి ఆలకిస్తాడంట. వాళ్ళ ప్రార్థనకైనా జవాబిస్తాడంట. హామాన్ అనుకున్నాడు దుష్టుడు. బైబిల్లో సాతాన్ తర్వాత దుష్టుడు అనగానే గుర్తొచ్చేది హామానే. ఎందుకంటే దుష్టుడైన హామాన్ అంటారు కదా. ఈ దుష్టుడైన హామాను ఏం చేశాడంటే, ఒకరోజు కోటలోకి వెళ్తా ఉంటే గేట్ దగ్గర ఒక వ్యక్తి నుంచున్నాడు, మొర్దెకై. ఆ మొర్దెకై అంటే వంగి నమస్కారం చేయలేదని చెప్పి ఏం చేశాడంటే తన ఇంటి ముందే ఒక పెద్ద ఉరికొయ్యని ఏర్పాటు చేశాడు. ఎందుకు? ఆ మొర్దెకై వంగి నమస్కారం చేయలేదు కాబట్టి దాని మీద ఉరేసి చంపేద్దాం అని. ఎవరిని? ఒక గేట్ కీపర్ని చంపేటానికి. ఈ హామాన్ అనే వ్యక్తి పెద్ద ప్రధానమంత్రి. మొర్దెకై అంటే ఒక గేట్ కీపరు, గేట్ దగ్గర నుంచుని కాపలా కాసేవాడు. ప్రధానమంత్రి అనుకుంటే ఎంతసేపు చంపటం కదా. అందుకని పెద్ద ఉరికొయ్యని ఏర్పాటు చేసి ఆ ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరి తీసి జనాలందరికీ బుద్ధి వచ్చేలా చేద్దామని అనుకున్నాడు. హామానికి నమస్కారం పెట్టకపోతే ఉరి తీసేస్తాడు అన్నటువంటి భయం రావాలని చెప్పి పెద్ద ఉరికొయ్యని ఏర్పాటు చేశాడంట. హామాన్ అనుకున్నాడు, మొర్దెకైకి వెనకాల ఎవరున్నారులే, మొర్దెకైని చంపేస్తే ఎవరు వస్తారు, మొర్దెకైనే కాదు అసలు యూదులనే లేపేద్దాం అనుకున్నాడు, జాతి జాతినే లేపేద్దాం, ఎవరు అడ్డం వస్తారో చూద్దాం అని అనుకున్నాడు. ప్రధానమంత్రి కదా, ఎంతమందిని చంపేయచ్చు అనుకున్నాడు, యూదులందరినీ చంపేద్దాం అని చెప్పి ఒక తీర్మానాన్ని కూడా రాజుగారి దగ్గర నుంచి తీసుకున్నాడు. కానీ యూదుల పక్షాన ఎవరున్నాడు? దేవుడు ఉన్నాడు కదా. నలిగిన వారి పక్షాన దేవుడు ఉంటాడంట, బాధపడే వారి పక్షాన దేవుడు ఉంటాడంట. ఎంత గొప్ప తీర్పు అంటే ఆ ఉరికొయ్య మీద హామాన్నే ఉరి తీశారు చివరికి. తన ఇంటి ముందు పెద్ద ఉరికొయ్యని ఏర్పాటు చేశాడు. ఎవరిని చంపడానికి? మొర్దెకైని చంపడానికి. కానీ ఆ ఉద్యోగం ఏమో మొర్దెకైకి వచ్చింది, మొర్దెకై ప్రధానమంత్రి అయ్యాడు. హామానేమో ఆ ఉరికొయ్య మీద ఉరి తీయబడ్డాడు. దేవుడి తీర్పు చాలా అద్భుతంగా ఉంటుంది. దుష్టులు ఏదైతే అనుకుంటారో వాళ్ళ నెత్తి మీదకి అది వస్తుంది. గత వారం మనం ధ్యానం చేసాం కదా, దుష్టుల మీద కంటే ఎలా వస్తుంది అంటే ఉగ్రత పెళ్ళున దిగుతుందంట. పెళ్ళున అంటే అకస్మాత్తుగా వచ్చేస్తుంది, వాళ్ళు ఊహించరు. అంతా బాగానే ఉంది కదా, మేము బాగానే లంచాలు తీసుకుంటున్నాం కదా, మేము బాగానే మోసం చేస్తున్నాం కదా, మమ్మల్ని ఎవడు పట్టుకోలేడు కదా అనుకుంటారు. కానీ ఒకరోజు వాళ్ళు అకస్మాత్తుగా పట్టుబడతారంట. వాళ్ళు అకస్మాత్తుగా వాళ్ళు జైలుకి పోతారు, అకస్మాత్తుగా వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళ గౌరవ ప్రతిష్టలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ కీర్తనలో దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, 10వ కీర్తనలో దుష్టులను చూసి మనం బాధపడాల్సిన అవసరం లేదు. అరే వాళ్ళు బాగానే ఉన్నారు కదా, వాళ్ళు మంచిగానే ఉన్నారు, మాకెందుకు ఇలా జరుగుతుందని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దుష్టుల మీద ఉగ్రత అనేది పెళ్ళును దిగుతుంది. అయితే దేవుడు అంట ప్రతి మనిషికి కూడా అవకాశాన్ని ఇస్తాడు, జీవితం అంతా కూడా అవకాశం ఇస్తున్నాడు. ఎన్ని సెకండ్లు అని చెప్పాడు? 220 కోట్ల సెకండ్లు దేవుడు మన చేతిలో పెట్టాడు. మనకు మారు మనసు కావాల్సింది ఒక్క సెకండ్. ఆ ఒక్క సెకండ్ మనం మారిపోతే కనుక దేవుడు మనకు ఖచ్చితంగా ప్రశ్నలు ఇస్తాడు. కాబట్టి మనం ఖచ్చితంగా మారు మనసు పొందాలి. దుష్టులకు దేవుడు ఇస్తున్నటువంటి హెచ్చరిక ఇది. దేవుడి మాటలు దీవించును కాక.
ఆమేన్.